ఎవరి మీద ద్వేషం పెట్టుకోకుండా ఒక రిలేషన్ కంటే ఎక్కువ బిల్డ్. నేనైతే vestige family నా ఫ్యామిలీ అనుకుంటా. ఒకప్పుడేమో ఎవ్వరు లేకపోతే మంచిగా మా ఆయన మా పిల్లలు ఉంటే చాలు, ఇంటోళ్ళు కూడా వద్దు, అత్త కూడా వద్దు మనకి, ఉంటుందా ఉండదా? వస్తే తలకాయ నొప్పి. ఇప్పుడు ఏంటంటే పిల్లలు బయటికి వెళ్తాం, పిల్లల కాడ ఎవరో ఒకరు ఉండాలా వద్దా? అమ్మో అత్తమ్మ ఉంటేనే మంచిది. ఇప్పుడు మంచి ఆలోచన వచ్చిందా చెడ్డ ఆలోచన వచ్చిందా?
మంచి ఆలోచన.
ఇప్పుడు వెస్టేజ్లోకి వచ్చి మంచి మాట అంటే ఉంటుంది కొంచెం, ఎవరు లేకుంటే బాగుంటుంది అని. కానీ ఇప్పుడు బయటికి వెళ్తున్నాం, ఇంటికాడ ఎవరో ఒకరు పని చేయకున్నా సరే ఇంట్లో మనిషి ఉంది అన్న ఫీలింగ్. ఇప్పుడు పని మనిషి ఉన్నాక వాళ్ళతో మనకేం అవసరం? సో అట్లాంటిది అంటే కొంచెం మైండ్ సెట్ మేడం. నేను ఫస్ట్ డబ్బుల గురించి చెప్పను, మన మైండ్ సెట్ గురించే చెప్తా. ఫస్ట్ మన మైండ్ మారితే ఏం చేయాలన్నా ముందుకెళ్తాం. కాకపోతే మన బలహీనతను బయటకు పెట్టుకోవద్దు. బలహీనత అనేది మనల్ని ఎట్లా అంటే లోపలికి కుంగదీస్తుంది, నిజమా కదా? ఇప్పుడు నాకు ఒకప్పుడు ఏమనుకున్నా, చదువు రాదు, బయట ఎవరితో మాట్లాడను, అవి తీసుకున్నా నా మైండ్లో. కానీ ఎప్పుడైతే వాళ్ళకి చెప్తే తప్పే ఉంది, నేను మంచిగా చెప్తున్నా కదా, వచ్చిన ఇంటికి మళ్ళీ మళ్ళీ వస్తున్నా అంటే ఏ డిస్టర్బెన్స్ లేదు కాబట్టికనే వస్తున్నావు. తొర్రూరుకి ఇప్పటికి ఒక 4-5 సార్లు వచ్చిన, ఏదైనా ఫ్రాడ్ కానీ మోసం కానీ నేను మాట్లాడింది అబద్ధం అయితే జనాలు వస్తారా, నేను మళ్ళీ ఇక్కడికి వస్తానా? సో అందుకనే కంపెనీ అని మైండ్లో పెట్టుకోకండి. అవసరం ఏముంది, మీకేం కావాలి, అవసరమైంది అత్యవసరమైంది. సో జాబ్ చేసినా డబ్బులే, కూలి చేసినా డబ్బులే, వ్యవసాయం చేసినా డబ్బులే. సో అవన్నీ చేయకుండా వచ్చే డబ్బులు ఇవి. చేస్తే వచ్చేది కావాలనో చేయకుండా వచ్చేది కావాలనో మీరు డిసైడ్ చేసుకోవాలి. ఒక మంచి రిలేషన్తోనే ముందుకెళ్దాం. మీ స్తోమతను బట్టి ఎట్లా చేస్తారు, ఏ రకంగా చేస్తారు. కాకపోతే ఆగిపోవడానికి ప్రయత్నం చేయకండి. ఆగిపోయిన ట్రైన్ ఎవరు ఎక్కరు. ఏసీ లేకపోయినా పట్టుకొనైనా పోవచ్చు, కానీ ఆగిపోయిన ఆటో, ఆగిపోయిన కార్లు ఎవరు ఎక్కరు. ఇప్పుడు అందులో ఏసీ ఉన్నా ఆగిపోయినది ఎక్కుతామా మనం? జస్ట్ నిద్రపోతాం, బయటకు వస్తాం అంతే. కానీ ఏసీ లేకపోయినా సైకిల్ మీదనైనా సరే పోతామా పోతాం, ఎందుకంటే అది అవసరం కాబట్టి. సో మన vestige అనేది ఆగిపోయిన వాళ్ళతో ఎవరు జర్నీ చేయరు. కానీ ఆల్రెడీ మీరు రన్ అవుతే మొదలు పెట్టాలనుకున్నప్పుడు కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఏమైతే తెలుసా, ఓ నేను అప్పుడే జాయిన్ అయినా అంటారు టక్కున. నువ్వు ఎవరికైతే ఫోన్ చేయాలనుకున్నప్పుడు జాయిన్ అయ్యి ఏం ఉద్ధరించారో అడగండి ఫస్ట్ మరి, అంతే కదా మేడం. నువ్వు అప్పుడే జాయిన్ అయినావు, ఏం చేసినావు, ఎంత తెచ్చినావు? ఇంకొకటి అంటారంటే నీ ముందలు ఉన్న వాళ్ళకే వస్తే వెనుకున్న వాళ్ళకి రావంటారు. vestige గురించి నాకు మొత్తం తెలుసు అంటారు. ఏం చెప్పో పేపర్ మీద రెండు రాయమని చెప్తారు. క్వశ్చన్ ఇవే ఇయ్యరు మీరు, వాళ్ళ క్వశ్చన్లకు మీరు ఆన్సర్ చెప్పకూడదు. క్వశ్చన్కి క్వశ్చన్ అయ్యారు మళ్ళీ. తెలుసు అన్నప్పుడు ఏం తెలుసా నువ్వు, అంతే కదా. క్వశ్చన్కి క్వశ్చన్ వేస్తే ఎవరు మూసుకొని ఊరుకుంటారు. కాకపోతే కొంచెం ఇక్కడ ఏంటంటే మన అనుకున్న వాళ్ళకు ఏం చెప్పకుండా మాకు పరిచయం చేస్తే సరిపోతుంది. సో ఇట్లా స్టోర్ వచ్చిన రోజు నేను కలిసి వెళ్ళిపోతా, తిరగడం అలవాటు అయిపోయింది. మన పరిస్థితి అంతకుముందు. ఇప్పుడు తెలియని వాళ్ళతో బిజినెస్ చేయాలి కాబట్టి తెలియని వాళ్ళ పరిచయాలు ఎక్కువ ఉండాలి మనకి. తెలిసిన వాళ్ళు ఎవరు చేయరు మేడం, కానీ వాళ్ళ నుంచి పరిచయాలు వస్తాయి. సపోజ్ మేడం అనుకుందాం, మేడం చేసింది ఆగిపోయినా ఈమె ఆగదు కదా, ఈమె ఆగిపోవచ్చు, ఈమె ఆగిపోవచ్చు. ఇట్లనే కొంచెం టీం తయారు చేస్తుంటే ఎవరో ఒకరు చేసినప్పుడు వీళ్ళందరూ సిస్టమ్కి రాలేదు కాబట్టి డబ్బులు రాలేదు.
నా కింద ఇంతమంది ఉన్నారు, నాకు ఎందుకు అన్నారు, అప్పుడు నన్ను అప్రోచ్ అవుతారు. కాకపోతే టీం నిలబెట్టే బాధ్యత నాది. మీ లెవెల్ అన్నీ ఉంటే నలుగురికి సాయం చేద్దాం, ఏది లేదంటే అంటే మీ కళ్ళ ముందు సంవత్సరంలో 1,00,000 కారు ఇట్లా ఇంటి ముంగల పెట్టుకోవచ్చు. 1 ఇయరే, ఎక్కువ అవసరం లేదు. 1 ఇయర్ కూడా ఎట్లా చేయాలంటే కూలీ చేస్తే డబ్బులు ఎట్లా పడతాయి అన్నట్టు చేయాలి. చదువుకుంటే బాగా కష్టపడి చదువుకొని టెస్టులు పాస్ అయితే జాబ్ వస్తుంది అని ఎట్లా పెట్టుకుంటామో విజన్ అట్లా చేయాలి, అంతే కదా. ఇప్పుడు ఏదైనా జాబ్ రావాలంటే ఊరికే వస్తుందా? దానికి ట్రైనింగ్లు, కోచింగ్లు, చదవడం ఇవన్నీ ఉంటాయి. అట్లా అట్లా నిలబడండి, ఆ మైండ్ సెట్ పెట్టుకోండి. అన్నీ చేయాల్సిన అవసరం లేదు. అంత ఆకలిగా అంత విజన్ పెట్టుకొని ఇంట్లో నిలబడితే మీ అప్లైనరు నీకు సపోర్ట్ చేస్తారు. కష్టమైనా సరే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం అలవాటు లేదు. బయటికి వెళ్తే ఒక నలుగురు మైండ్ సెట్లు తెలిస్తే తెలియ కొంచెం వాళ్ళు ఏమంటారంటే వినరు. అంటే నువ్వు అనుకున్నంత రిజల్ట్ అక్కడ రాకపోవచ్చు, కానీ నువ్వు ఫేస్లో రీడింగ్ అట్లే ఉండాలి. ఆమె పోగానే ఎవరో ఇవి బాగా బాగా చేసేటట్టుందని మనం ఊపుతోని పోతాం. ఆడికి పోగానే మాకు గాలి తీస్తుంది. ఓ నేను అప్పుడే జాయిన్ అని అంటది, నా వల్ల కానని అంటది. ఇక ఇంటికి వచ్చి ఒకటే నెత్తి పట్టుకొని కూర్చుంటాం. బా మస్తు చేస్తుంది అనుకుంటాం, వస్తే మంచి టీం వస్తుంది అనుకున్నాం, ఆగిపోయినాయి పాడై అనుకుంటాం. నిజమా కాదా? ఈయన వస్తే బాగా 100 మంది. నేను అనుకునేది మేడం, మా సార్ ఎంపీటీసీ కదా, ఎంపీటీసీ బిల్డర్ అయితే పొద్దున్న లేస్తే ఒక నలుగురు ఐదు ఇంటికి వచ్చేస్తారు. ఒక్కోసారి 10 మంది వచ్చేది, తెల్ల బట్టలు వేసుకొని వచ్చి ఇట్లా కూర్చున్నది. నేను అనుకునేది కదా, నాకేం టీం దొరకదు, ఆడవాళ్ళకి ఎవరు తెలుస్తారు? అయినా కూడా పంచాయతీ పెట్టేటోళ్ళే ఉంటారు వాళ్ళు. ఈమెమో చేస్తుందని పుల్లలు పెట్టడానికే ఉంటారు. జర జెంట్స్ కట్టాంటి బుద్ధులు ఉండవు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అయినా సరేగా నా సిగల పూలు పెట్టాలి ఎట్లయినా. పోయేది అందరు మా ఇంటికి వచ్చేది. నేను అనుకునేది కదా, అప్పుడు ఎవరితో మాట్లాడకపోయేది. ఈ నలుగురు ఐదు వస్తున్నారు మన ఆయనతోటి. తిన్న తర్వాత అంతకుముందుకేం మాట్లాడకపోయేది. అడిగిన తర్వాత అన్న బాగున్నాయా, టీ బాగుందా, పూరి అన్న అని చెప్పేది. ఇంటికి వస్తావు అడ్రస్ ఉందని. మా సారేమో నన్ను తిట్టేదంటే వచ్చిన వాళ్ళ తల అంత మాట్లాడకపోయేది. నేను తిట్టినా, నువ్వు ఎట్లా జనాలను చూపిస్తలేవు, కనీసం ఇంటికి వచ్చారు వాళ్ళతో మాట్లాడితే ఫోన్ నెంబర్లు వస్తాయి కదా నాకు. ఇందాక మేడం అడిగింది కదా తీసుకోబో అంటే, నీకు ఎట్లా చెప్పనీకి రాదు, నేనైనా చెప్తా కదా నెంబర్లు ఇస్తే. అట్లా అడిగితే అన్నాడు కదా, అయ్యా నెంబర్లు ఇస్తే కానీ వాళ్ళకి అసలు చూస్తాను కదా తెల్లగా బట్టలు వేసుకుని లోపల చినిగిపోయిన బండి అని చెప్పిన ఒకటే మాట. అంటే మళ్ళీ మైండ్ సెట్ ఏంటంటే బతకడం కోసం బయట తిరుగుతాం. అంటే నేను చినిగిపోయిన బండి అంటలేదు, ఆ బాధలు కష్టాలు గురించి. అంటే బయటికి మనం అట్లా కనిపిస్తాం, లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయి చాలా. ఆ ప్రాబ్లమ్ కప్పిపుచ్చడానికి మొహం మీద నవ్వు పెట్టుకొని తిరుగుతాం అంతే. పొద్దున్న లేస్తే ఇవే ఉన్నాయి. కాకపోతే ఎన్ని మనం అంటే కవర్ చేస్తాం, రేపు మన పిల్లలు కవర్ చేస్తారు.
బయట పడుతుంది వాళ్ళకి తెలుగు. ఇప్పుడు చిన్నపిల్లలు మేడం, ఏది తెచ్చిస్తే అది ఉన్నారు. రేపు పెద్దగా అయినాక మా మమ్మీ తేలే మా డాడీ తేలే టక్కున బయటికి పోయి చెప్తారు. మాటలు రానంత వరకే పిల్లలు, మాటలు వచ్చినాయంటే ఇంటి గుట్టు బయట పడుతూనే ఉంటారు. నిజమా కాదా? సో అవన్నీ సమస్యలు క్లియర్ కావాలంటే ఇట్లా నిలబడితే చాలు. నేను 10వ తరగతి తెలుగు మీడియం చదువుకున్నది. మా సారు చాలా ఉన్నాయి, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా చూసిండు. కాకపోతే నాకేంటంటే ఒక 5,000 చేత ఖర్చులకు చాలు. మరి 5,000కు వచ్చినప్పుడు 7 లక్షల రూపాయలు వచ్చినా బయటకు ఎందుకు వస్తుందో ఒకసారి చూడండి. అంటే ఏంటంటే ఇప్పుడు కొంత హెల్ప్ చేద్దాం ఎవరికన్నా. నేను ఇట్లా బయటికి వెళ్తే ఇంట్లో కూర్చున్నా వస్తాయి, కానీ బయటికి వెళ్తే ఒక నలుగురికి ముగ్గురికన్నా హెల్ప్ చేసిందని అయితే కదా. అరే ధనలక్ష్మి మేడం కూడా చదువు రాదు, ఇప్పుడు బయటికి వెళ్ళలేదు, మరి వీళ్ళు ఇంతమందికి ఎట్లా లైఫ్ ఇవ్వగలుగుతుంది అనేసి నేను ఎవరు మైండ్ సెట్ రావాలి. నువ్వు చదువుకున్నా 20 ఏళ్ళు వెయిట్ చేయాలి, 5 ఏళ్ళు టెస్టులు పాస్ కావాలి, మళ్ళీ సంవత్సరం అక్కడ కాంపిటీషన్ జాబ్ వస్తుంది. 35 ఏళ్ళకి జాబ్ వస్తే మరి అప్పటికే ఫ్రస్ట్రేషన్, టెన్షన్లు, బాధలు, కష్టాలు పడి ఉంటావు. 35 ఏళ్ళకి జాబ్ వచ్చినాక మళ్ళీ సర్ది పెట్టుకుని నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి. మళ్ళీ అప్పుడు పిల్లల్ని ఎప్పుడు చూసుకుంటావు, అత్తమామని ఎప్పుడు చూసుకుంటావు, భర్తని ఎప్పుడు చూసుకుంటావు, జాబ్ ఎప్పుడు చేస్తావు? ఆ జాబ్ చేస్తే ఆయన పైసలు ఇస్తే ఆయన ఉత్తు ఊరుకుంటాడా? ఆడ పని చేయాలి. సో అదే కాకుండా ఇందులో ఒక 1 ఇయర్ మాతో నిలబడండి. కాకపోతే కొద్ది రోజులు అప్పుడప్పుడు బయటకు వెళ్ళండి. ఇప్పుడు దగ్గర పట్ల రండి, తొర్రూరే కాబట్టి ఇక్కడికే రండి. ఒక 5-10 వేలు వచ్చేదాకా దగ్గర దగ్గర చేయండి. ఇంట్లో డిస్టర్బ్ కాకుండా, సార్కు డిస్టర్బ్ కాకుండా, పిల్లలు కూడా ఇబ్బంది అలవాటు కావాలి వాళ్ళకు కూడా. సడన్గా రోజు ఇంటికాడ నువ్వు వచ్చేసరికి స్నాక్స్ చేసి పెట్టినావు, సడన్గా రాలేదనుకో బాధపడతావు. అందుకనే ఫస్ట్ దగ్గర దగ్గర చేయండి. దగ్గర దగ్గర పాజిటివ్ ఉన్న వాళ్ళతోనే మాట్లాడు. నువ్వు చెప్పేటప్పుడు ఎదుటి పర్సన్స్ ఎవరైనా వినట్లేదు అంటే నువ్వే కట్ చేయి ఆ మాటలు. ఆమె ఈమె పో అన్నదాకా మనం వాడు ఉండకూడదు అంతే. అంటే మనకు ఫేస్ ఎక్స్ప్రెషన్ తెలుస్తుంది. మనం చెప్పేటప్పుడు మనల్ని ఏ విధంగా చూస్తున్నారు, వాళ్ళు వింటున్నారా లేదా.
తెలుస్తూనే ఉంటది. వాళ్ళు అదే
వింటున్నారు అంటే చెప్పండి, ఇదే మీటింగ్ ఉందని చెప్పండి. చెప్పడానికి నీ దగ్గర సబ్జెక్ట్ ఏమి ఉండదు. నేను తెచ్చుకున్నా, నాకు బాగుంది, నేను వాడుకున్నా, ఇందులో డబ్బులు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళని కూడా నేను చూసిన. ఇంకా నువ్వు తెలుసుకోవాలంటే స్టోర్ దగ్గరికి రా. ఇడికి కూడా రావచ్చు మేడం, కానీ ఈడున్న మైండ్ సెట్ వేరే ఉంటుంది. ఆడికి ఆడున్న మైండ్ సెట్ ఆడ చాలా ఒక 20 మంది ఊరు వాళ్ళు రారు.
అక్కడ చాలా మంది ఉంటారు.
ఆ పక్క ఊరోళ్ళు వాళ్ళు వచ్చేసరికి అప్పుడు నీకు ఒక థాట్ వస్తుంది, అరే అంత దూరం నుంచి ఈడికి వచ్చి వింటున్నప్పుడు లోకల్లో ఉన్న నేను ఎందుకు రాకూడదు. ఆ పక్క ఊరు నుంచి సపోజ్ ఈ పక్కన ఏదో అంబా ఇది అన్నారు, దంతాల పిల్ల
అమ్మ దందాలపల్లి.
దంతాలపల్లి.
అన్నారు. అక్కడ నుంచి ఒక ఆమె వచ్చినప్పుడు మీ చుట్టము అక్కనో చెల్లో అక్కడ ఉంటుంది. అరే మీ ఊరు నుంచి ఇద్దరు వచ్చిర్రు, నువ్వు కూడా రా అని చెప్తావా చెప్పవా?
చెప్పు.
ఆడికి వస్తే అని చెప్పేసి. సో అందుకనే రావడానికి ఉండండి. ఈరోజు ఇక్కడికి వచ్చినా ఇదే ఫస్ట్ మెట్టు మీరు అనుకోండి. సో మీకు టీం వస్తుందా రాదా, డబ్బులు వస్తాయా రావా?